ఫ్రెండ్స్ నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా సూపర్ అండి. సంక్రాంతి వచ్చేస్తుంది కదా, మరి మీ మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి అన్నీ సిద్ధం చేసుకుంటున్నారా? నేనైతే నా ప్రయత్నాలు మొదలు పెట్టేశానండి. ఏం కొన్నాను ఇవాళ అనేది మీకు చూపించేస్తాను. నేను ఇవాళ మాకున్న గోల్డ్లో కొంచెం అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. అంటే ఇంకా చాలా ఉందని కాదండి, ప్రస్తుతానికి నేను ఒక చెవులు అయితే కొన్నాను మా అమ్మాయి కోసం, అవి మీకు చూపిస్తాను. వీటిల్లో కొంచెం చిన్నగా ఉన్నవి ఇంతకుముందుయే, అవి ఇప్పటి వరకు చూపించలేదు మీకు. అవి చిన్నవైతే అంతకుముందు కొన్నవే, కొంచెం పెద్దగా ఉన్నాయి చూసారా, ముందు ముందు చూపిస్తాలేండి. అవైతే ఇప్పుడు కొన్నాను. గోల్డ్ కొన్నాం కదా, క్యాలెండర్ ఇచ్చారు, న్యూ ఇయర్ వస్తుంది కదా. ఏంటోనండి, జనవరి వస్తే చాలు ఇంకా వరుసనే పండుగలు స్టార్ట్ అయిపోతాయి కదా. కాస్త ముందు నుంచే, క్రిస్మస్ నుంచే జనాల్లో హడావిడి అయితే మొదలైపోతుంది. ఇప్పుడైతే నేను చెవులు తీసుకొచ్చాను, అవి మీరు చూసేయండి ఫ్రెండ్స్. నేను చెప్పిన చిన్న చెవులు అయితే ఇవేను. తర్వాత ఇప్పుడు చూస్తున్నవే నేను కొనుక్కొచ్చింది. వీటి కాస్ట్ ఎంత పడుతుందనే విషయాన్ని కూడా మీకు షేర్ చేస్తాను. ఈ చిన్న చెవులు మీరు మొదటగా చూసినవి నేను ఎప్పుడో 10 సంవత్సరాలకు ముందు కొన్నానండి. అప్పుడు వీటి అమౌంట్ ఎంతో తెలుసా? 6200 కొన్నాను. ఇప్పుడు నేను ఇవి ఎంత అవుతాయండి అని చెప్పి బజార్లో గోల్డ్ షాప్లో అడిగితే వాళ్ళు దాదాపుగా 16,000 నుంచి 17,000 వరకు అవుతాయి అని చెప్పారు. ఎక్కడ 6,000, ఎక్కడ 17,000, ఎంతలాని పెరిగిపోయిందో చూశారు కదా. ఇప్పుడు నేను కొన్న ఈ పెద్ద చెవులువి వీటి కాస్ట్ వచ్చేసి దాదాపుగా 30,000 పడిందండి. అదే అప్పుడు కొన్నట్లయితే ఏ 12,000కో 10,000కో వచ్చేది. ఇప్పుడు కొన్నాం కాబట్టి 30,000 దాకా అయిందనమాట. ఏంటోనండి, మనం అమ్మాలంటేనేమో కందిపప్పు రేటు చెప్పి వాళ్ళ దగ్గర కొనాలంటే జీడిపప్పు రేటు చెప్తారు కదా గోల్డ్ షాప్ వాళ్ళు. అలాగే మనం అనుకుంటాం. ఏదైతే ఏమైంది, కొనేసాను.